గురువు గారు, మీ పేరు?
కొండూరు వెంకటరమేష్ శర్మ.
సార్, ఇప్పుడు అంతా మొత్తం తెలుగు వాళ్ళంతా ఒకటి గురించి మాట్లాడుకుంటారు దేశవ్యాప్తంగా. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం అడల్టరీ జరిగిందని చెప్పేసి అయితే చర్చ జరుగుతుంది. అసలు దాన్ని ఎలా చూడొచ్చు మనం?
స్వామివారి ప్రసాదాన్ని కల్తీ చేయటం అన్నటువంటిది చాలా అపవిత్రం. అంటే అసలు స్వామివారి విషయంలో మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఆయన స్వయంభూ, స్వయంభూ అంటే ఆయన ఆయనకు ఎంత పవిత్రత ఉంటుందో ఆయన యొక్క ఆ పవర్ తోటి ప్రతి ఒక్కరి యొక్క మొక్కులు, వాళ్ళు మొక్కుకున్నటువంటి మొక్కులన్నింటినీ వరాలని కూడా భగవంతుడు అనుగ్రహించి తీరుస్తూ ఉంటాడు. అందుకోసం వెంకటేశ్వర స్వామికి మొక్కుకుని ఆయన గుడికి వచ్చి అందరూ తలనీలాలు ఇవ్వటం అన్నీ చేస్తూ ఉంటారు. ఆయన యొక్క శక్తి ఉంది కాబట్టి. అలాంటి పవిత్రమైనటువంటి గుడికి ఒక అదర్ క్యాస్ట్ అంటే అదర్ ఇంకొక మతం వాళ్ళు ఈవోలుగా అవ్వటం, ఈవోగా ఉండి ధర్మారెడ్డి, చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా క్రిస్టియన్ మతం తీసుకున్నటువంటి వాళ్ళు. ఇలాంటి వాళ్ళు వెళ్ళి అక్కడ ఉన్నారంటే మన తిరుపతి కొండ మీద ఇప్పుడే కాదు, ఐదు సంవత్సరాల క్రితమే అన్నీ కూడా అక్కడ అపచారాలు మొదలయ్యాయి. తిరుపతి యొక్క స్వామివారి యొక్క ఆస్తులు కానీ బంగారం కానీ ఏదన్నా కానీ చాలా మటుకు అక్కడ వీళ్ళు అన్యాయం చేసి వేరే వాళ్ళకి ఆ యొక్క ఇదిని కల్పించారు, వాళ్ళకి అవకాశం కల్పించారు. అసలు ఎప్పటి నుంచో నందిని ఆవు నెయ్యి వస్తోంది. ఇన్ని సంవత్సరాల్లో, ఇన్ని వందల సంవత్సరాల్లో ఎప్పుడూ లేనటువంటి లడ్డు విషయం ఇప్పుడే బయటకు ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే రెండు వేల పంతొమ్మిది దాకా కూడా లేదు ఇది. ఎప్పుడైతే వైసీపీ అధికారంలోకి వచ్చి వాళ్ళు అక్కడ ఈ వైవి సుబ్బారెడ్డి కానీ ధర్మారెడ్డి కానీ వీళ్ళందరూ ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒక దొంగల ముఠ. దొంగల ముఠ దొంగకి చేతికి ఇస్తే తాళాలు ఇస్తే ఏం చేస్తాడు? వాడు తీసుకుని వెళ్ళిపోతాడు. అలాగే వీళ్ళ తిరుమల యొక్క పవిత్రత అంతటిని అపవిత్రంగా ఉండే వాళ్ళకే అంటగట్టారు. అంటే వాళ్ళు అంటగట్టి కాదు, ప్రజలు అధికారం ఇవ్వబట్టి వాళ్ళకి ఆ అధికారం వచ్చింది. ఇందులో వాళ్ళు అపవిత్రం అవ్వడానికి కూడా కారణం ప్రజలు కూడా కారణమే. అందుకోసం ప్రజలు అందరూ కూడా ఆయన పవిత్రం అవ్వాలంటే, ఆ లడ్డు ప్రసాదం ఆయన కొండే పవిత్రం అవ్వాలంటే ప్రజలందరూ కూడా ఒకరోజు తాను చేసినటువంటి పాపానికి ఒక రాక్షసుడు కానీ ఒక వీడిని కానీ ముఖ్యమంత్రిని చేసి ఆ దేవదేవుడి దగ్గరికి పంపించి అక్కడ ఒక అన్న విషయం ప్రసాదమే కాదు, అన్న విషయాల్లో కూడా అన్నింటిలోనూ కూడా కల్తీలే జరిగాయి. రుచి పచి లేని అన్నప్రసాదం, తిరుపతి లడ్డు, ఈవెంట్ ఇవన్నీ కూడా చాలా జరిగాయి. వీళ్ళందరూ కూడా పశ్చాత్తాపంతో దీక్షలు చేయాలి, ప్రజలు దీక్షలు చేయాలి. ఆ స్వామిని నమ్ముకున్న ప్రతి ఒక్కళ్ళు కొన్ని కోట్ల మంది ఆయన భక్తులు ఉన్నారు. ఎందుకంటే ప్రపంచాన్ని నడిపించేదే పరమేశ్వరుడు స్వామివారు. మనమేం లేదు, మనం నాలుగు రోజులు నడ నడవమంటే నడవమంటే నడవాలి, కూర్చోమంటే కూర్చోవాలి, పడుకోమంటే పడుకోవాలి, అంత మటుకే తప్ప మనకి ఇంకో అధికారం లేదు. ఆయన్ని మనం ఎంతో జాగ్రత్తగా చూసుకుంటే ఆయన మన యొక్క కోరికలు నెరవేరుస్తూ ఉంటాడు. అలాంటి స్వామివారికి వాళ్ళు పెట్టేటటువంటి నివేదన అంతా కూడా దద్దోజనం, చక్కెర పొంగలి, పులిహార, లడ్డు ఇవన్నీ కూడా చాలా రుచిగా ఇదిగా చేసి భగవంతుడికి పెడతాం. మనం ఎలా తింటామో భగవంతుడికి కూడా అలాగే పెడతాం. మనం కల్తీ నెయ్యి వేసుకుని భోజనం చెయ్యం కదా. ఏదైనా కల్తీ అని తెలిస్తే దాని జోలికి వెళ్ళం. అసలు మామూలుగా అయితే కిలో ఆవు నెయ్యి ఆరు వేల రూపాయలు ఉంది, మ్యాక్సిమం ఆరు వేల రూపాయలు. అసలు మూత తీస్తే కమ్మటి వాసన. నేను పావు కిలో ఒకళ్ళ ఇంట్లోంచి తీసుకొచ్చా. నాకు పావు కిలో ఆవు నెయ్యి కావాలంటే పాపం ఇచ్చారు వాళ్ళు, కాచి వాళ్ళు పెరుగు చేసి అన్నీ చేసింది. మూత తీస్తే అది అంత కమ్మటి వాసన వచ్చిందంటే అన్నంలో కూడా వేసుకు తిన్నా. అది ఆవు నెయ్యి అంటే. అలాంటి కల్తీ లేని ఆవు నెయ్యి ఎందుకు వాడతారంటే ఈ కల్తీ పదార్థాలు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి అది పవిత్రం అవ్వటం కోసం. ఇప్పుడు మనం ఆవు నెయ్యి తీసుకొచ్చాం, దాంట్లో ఎంతో కొంత కల్తీ కలుస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఆవు నెయ్యి అంటే చాలా కాస్ట్లీ. ఇప్పుడు ఎక్కువగా వాడేది ఆవు నందిని ఆవు నెయ్యి ప్రజలందరూ కూడా వాడుతున్నారు. నందిని ఆవు నెయ్యి, పతంజలి ఆవు నెయ్యి, లేకపోతే ఇంకా రకరకాల ఆవు నెయ్యిలు వచ్చాయి. అవి ఆవు నెయ్యి తీసుకుని చేతికి రాసుకుంటే దాని యొక్క వాసన అది కూడా తెలుస్తుంది, ఎంత కమ్మగా వస్తుంది వాసన అన్నది. అలాంటి ఆవు నెయ్యిని, నందిని ఆవు నెయ్యిని వీళ్ళు మార్చవలసిన పని ఏమిటి? వీళ్ళు ఎందుకు మార్చారు? వాడు రెండు వందల యాభై రూపాయలకి ఇస్తా అంటే వీళ్ళు ఎలా ఇచ్చారు అంటే వీళ్ళ కమిషన్లు కక్కుర్తుపడి ఆ స్వామివారే కదా ప్రజలు ప్రసాదం తీసుకుంటారు, మనల్ని ఎవళ్ళు ఏమంటారు, మన ప్రభుత్వం అన్నటువంటి ఇదిలో వాళ్ళు చేశారు అపచారం. అందుకనే జగన్కి ఇప్పుడు కాదు శిక్ష ఉంది, ముందరుంది. బతుకున్నంతకాలం నేను మనిషి జన్మ ఎందుకు ఎత్తాను అని బాధపడే రోజులు దగ్గరలో ఉన్నాయి. ధర్మాన్ని కాపాడటం కేంద్ర ప్రభుత్వానికి కూడా దీంట్లో బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఉన్నారు. ఎప్పుడైతే ఇలాంటి వాళ్ళని వాళ్ళు శిక్షించరో అప్పుడు దాకా మన దేవుళ్ళు అపవిత్రం అవుతూనే ఉంటారు. ఎందుకంటే గుళ్ళ మీద దాడులు జరిగాయి, అన్నిటి మీద దాడులు జరిగాయి. దాని మీద ఇంత మటుకు కూడా కేంద్ర ప్రభుత్వం అప్పట్లో స్పందించాల. మన హిందుత్వాన్ని మనం కాపాడుకోవాలి అంటే మనమంతా ఒకటి అవ్వాలి. మన కర్మ ఏంటంటే హిందువులు అందరూ ఒకటి కారు, ముస్లిమ్స్ అంతా ఒకటవుతారు, క్రిస్టియన్స్ అంతా ఒకటవుతారు, కానీ హిందువులు ఒకటి కావట్లేదు. ఆ కాకపోవడం మూలాన్ని ఏమవుతుంది, మన హిందువుల్ని విడివిడిగా చేసి అందరూ మన ధర్మం మీద ఇది చేస్తున్నారు, మన ధర్మానికి తూట్లు పొడుస్తున్నారు. కాబట్టి అన్ని ధర్మాల్లో కల్లా హిందూ ధర్మమే గొప్పది.
అంటే వాళ్ళు ఏమి వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు, మా హయాంలో ఎటువంటి తప్పు జరగలేదు, ఇది కావాలనే రాజకీయ దుష్ప్రచారం చేస్తున్నారు, రాజకీయంగా వాడుకుంటున్నారు స్వామివారిని అనేసి అయితే ఆయన అంటున్నారు. అంటే ప్రధానమంత్రికి కూడా లేఖ రాశారు.
అసలు చంద్రబాబు నాయుడు గారు ఇంత మటుకు ఆయన పుట్టిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఆయన రాజకీయ చరిత్రలో ఎప్పుడూ భగవంతుడిని రాజకీయంగా వాడుకున్న పా పాపాన్ని పోల, అసలు ఆ అవసరం కూడా రాల. ఇప్పుడు ఎందుకు వచ్చింది అవసరం? ఒక కల్తీ జరిగింది అంటే ఇప్పుడు వాళ్ళు ముందర ట్యాంకర్లకు ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ ఇచ్చినప్పుడు మామూలుగా వచ్చాయి. వచ్చినప్పుడు ఈ నెయ్యి ఎక్కడి నుంచి వస్తుందంటే ఫలానా డైరీ నుంచి వస్తుందని వాళ్ళకి తెలిసింది. ఇవో అంటే అందరికీ తెలుస్తుంది కదా. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి దీనికి దిగిపోయేంత వరకు కూడా ఎవరు సప్లై చేశారు ఆ నెయ్యిని? ఐదు సంవత్సరాలు సప్లై చేసిన వాళ్ళు ఎవరు? వాళ్ళే కంటిన్యూషన్గా ఇస్తూ ఉంటారు. ఏంటి అలాంటి నెయ్యిని వాళ్ళు ఆఫ్ చేసి నెయ్యి మంచిది అవునా కాదా అన్నటువంటిది టెస్ట్ చేశారు. టెస్ట్ చేస్తే దాంట్లో ఇది కల్తీగా ఉంది, అని చెప్పని వాళ్ళకి అనుమానం వచ్చి దాన్ని ల్యాబ్కి పంపించారు. ల్యాబ్కి పంపిస్తే దీంట్లో ఇవన్నీ కలిసాయని చెప్పి వాళ్ళు ల్యాబ్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. పక్కా రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దొంగ దొరికిపోయాడు. ధర్మారెడ్డి కానీ, వైవి సుబ్బారెడ్డి కానీ వీళ్ళందరూ కూడా బీజేపీ వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళందరూ కూడా దీంట్లో సభ్యులే. వాళ్ళు ఎవరిళ్లలో వాళ్ళు ఉంటారు. తిరుపతిలో చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారు, లేకపోతే ధర్మారెడ్డి, వీళ్ళందరూ కూడా వీళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. ఈవోలు దాని కింద కార్యకర్త, కింద పనిచేసే ఉద్యోగస్తులు కానీ వీళ్ళు కానీ బాధ్యులు కాదుగా. దాన్ని ప్రేరేపించినటువంటి వీళ్ళు బాధ్యులు. అసలు ఇది నాకు ఈ సమాచారం ఈ వీటిల్లో తెలుస్తుంది మామూలుగాను. ఇది లండన్లో కుదుర్చుకున్నారు ఈ ఒప్పందం. ఆల్ఫా కంపెనీట. ఆల్ఫా కంపెనీ అంటే ఏంటి? అది ముస్లింకి సంబంధించిందో ఏదో ఉంటుంది. వాళ్ళు చేసేది అన్నీ వాటి నుంచే ఏ ఏ నూనె తీస్తూ ఉంటారు. ఆ నూనె దీంట్లో కలిపారు. లేకపోతే నీకు రెండు వందల యాభై రూపాయలకి ఆవు నెయ్యి ఎందుకు వస్తుంది? మేమే కొంటున్నాం ఆరు వందల రూపాయలు కిలో ఒరిజినల్ ఆవు నెయ్యి. నీకు రెండు వందల యాభై రూపాయలకి ఎక్కడి నుంచి వస్తుందండి? వీళ్ళందరూ పెద్ద దొంగలు. ప్రభుత్వాలు చెబుతున్న ప్రభుత్వాలుగా చట్టాలు కానీ కోర్టులు కానీ పర్ఫెక్ట్గా పనిచేయబోతే రేపు రానున్న రోజులు ఇండియాకే పెద్ద కష్టకాలం ఏర్పడుతుంది. ఎందుకంటే ఎక్కడైతే వ్యవస్థలు పనిచేయవో అక్కడ ఎవడొచ్చి పెట్టుబడి పెట్టడో. ఎందుకు పెడతాడు? నా రూపాయికి ఇక్కడ గ్యార ఎక్కడికి పోదు అన్న గ్యారంటీ ఉండాలి. అంటే ప్రభుత్వ భరోసా కల్పించాలి వచ్చేటటువంటి వాళ్ళకి. నేను పదివేల కోట్లు ఇక్కడ పెట్టుబడి పెట్టాలి, ఓ పదివేల మందికి ఉద్యోగం ఇవ్వాలి. నాకు ఇక్కడ ప్రభుత్వం, ఇక్కడ వ్యవస్థలు అంతా నాకు మంచిగా ఉంటే, అంటే చట్టాలు అన్నీ బాగున్నాయి, ఇక్కడ తప్పు చేసిన వాడికి శిక్ష వేస్తారు అన్నటువంటి ఒక ఇది నాకు నమ్మకం కలిగితే నేను వచ్చి ఇక్కడ వ్యాపారం చేయగలుగుతా.
అంటే ఇప్పుడు వంద రోజులు అవుతుంది సార్ టీడీపీ అంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం?
కూటమి ప్రభుత్వాన్ని గురించి ఏమీ అడగక్కర్లా. ఇది ఆయన నలభై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్రలో చూశారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. ఈ వంద రో వంద రోజులు ఆయన చేసినటువంటిది చాలా మంచిగా చేశాడు. మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేశాడు. అది ఆయన చేసిన గొప్ప పని. ఎందుకంటే పేద ప్రజలు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇది ఉంది. ఏంటి ఆయన అన్నీ చేసుకుంటూ ఒక్కొక్కటిగా వస్తున్నారు. ఈ పందికొక్కులు చాలా తవ్వేశాయి కదా గోతులు, దాంట్లో ఎంత డబ్బు ఎలా దాచిపెట్టారో అన్నది బయటికి తీయాలి. అది ప్రజల సొమ్ము. వీళ్ళు పది లక్షల కోట్లు అప్పు చేశారంటే ఎవరిది? Tax payer. నేను ట్యాక్స్ పేయర్ని, ఓటర్ని. అంటే నేను ట్యాక్స్ కడుతున్నా, నేను అప్పెందుకు కట్టాలి? ఆ ఛార్జీలు ఈ ఛార్జీలు వేసి కరెంటు బిల్లులు వాయించేసేసి రెండు వందల రూపాయలు వచ్చే చోట వెయ్యి రూపాయలు పంపించి కరెంటు బిల్లు, ఈ విధంగా మా దగ్గర ఎనిమిది వందల రూపాయలు అలా వసూళ్లు చేసినటువంటి డబ్బు అంతా కూడా మాది. కాబట్టి మేము ప్రజలకి, ప్రభుత్వానికి ట్యాక్స్ కడుతున్నాం కాబట్టి వాళ్ళు అన్ని వ్యవస్థలకి జీతాలు ఇస్తున్నారు, ఉద్యోగ ఉద్యోగస్తులకి జీతాలు ఇస్తున్నారు. ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ వాళ్ళకి, వాళ్ళందరూ ప్రజలకి జవాబుదారీగా ఉండాలి. ప్రైమ్ మినిస్టర్ అయినా సరే, ప్రెసిడెంట్ అయినా సరే, లేకపోతే ముఖ్యమంత్రి అయినా సరే, ఎవరైనా సరే ప్రజలకి జవాబుదారీతనంగా ఉండాలి. ప్రజలు ఒకవేళ తప్పు చేస్తే వాళ్ళు వాళ్ళని దోవలో పెట్టాలి. ప్రజలు ఒకళ్ళొకళ్ళు మోసం చేసుకోకుండా చట్టాలు ఉన్నాయి. ఎవడన్నా దొంగతనం చేస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేస్తాడు. ఆ పోలీసు వెళ్ళి ఆ దొంగను అరెస్ట్ చేసి తీసుకొచ్చి వాడి ఇంట్లో పోయింది ఏమిటో తెలుసుకుని వాడి బంగారాన్ని మళ్ళీ ఆ దొంగ దగ్గర రికవరీ చేసి ఆ యజమానికి అప్పచెప్పాలి. ఆ దొంగకి శిక్ష వేయాలి. ఇది పోలీసు వ్యవస్థ.
ఓకే.
వాళ్ళకి చట్టాలు శిక్ష వేయడానికే కోర్టులు. కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు.